జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. చూడండి, నేనైతే ఈరోజు కృష్ణాష్టమికి ఇలా చేసుకున్నానండి. మా కృష్ణయ్యకి అటుకులతో బెల్లం వేసి పాయసం చేశాను, వెన్నపూస పెట్టాను, అటుకుల్లో బెల్లం వేసి కూడా పెట్టానండి విడిగా. ఇంకా పళ్ళు ఎలాగో పెట్టుకుంటాం కదా. ముందుగా అయితే నేను అటుకుల పాయసం ఎలా చేశానో చూపిస్తానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. కృష్ణయ్యకి చాలా ఇష్టమైన ప్రసాదం కూడా. ముందుగా అయితే నేను ఒక గిన్నెడు అటుకులు తీసుకున్నానండి. అటుకులు ఒకసారి జల్లించేసుకుంటే అందులో ఉన్న రజన పోతుంది, బాగుంటుందండి. ఇసుక ఏమన్నా ఉన్నా పోతుంది. అలాగే అటుకుల్ని ఒకసారి కడిగేసుకోవాలండి. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక గరిటెడు నెయ్యి వేసుకున్నానండి. జీడిపప్పు దోరగా వేయించుకోవాలి. ఈ ప్రసాదం చేసుకోవడం చాలా ఈజీ, టైం కూడా ఎక్కువ పట్టుతుంది పట్టదండి. అలాగే కిస్మిస్ కూడా వేసి దోరగా వేయించుతున్నానండి. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసేసుకుంటున్నాను జీడిపప్పు కిస్మిస్. ఇప్పుడు అదే నెయ్యిలో మనం అటుకుల్ని నానబెట్టాం కదండి, అవి ఒకసారి కడిగేసుకొని ఆ కడిగిన అటుకుల్ని గట్టిగా పిండి ఈ నేతిలో వేయిస్తున్నానండి. వన్ మినిట్ ఇట్లా నేతిలో మనం నానబెట్టిన అటుకులను పిండేసి ఇట్లా వేపుకోవాలి. ఒక గిన్నెడు అటుకులు తీసుకున్నాం కదండి, నేను రెండు గిన్నెలు పాలు తీసుకుంటున్నానండి. మొత్తం అంతా కలిసేలాగా ఓసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే చూడండి ఎంత బాగా మరుగుతుందో. అటుకులు తొందరగా నానిపోతాయి కదండి మనం నీళ్ళల్లో వేయగానే, అందుకని ఉడకడం కూడా చాలా స్పీడ్గా ఉడికిపోతాయండి. చూడండి అటుకులు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఇందులో యాలక్కాయ పొడి వేస్తున్నాను. యాలక్కాయ పొడి వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ అటుకులనంతా ఇట్లా తిప్పేసుకోవాలి.
అంతేనండి, చాలా సింపుల్. ఇంకా స్టవ్ ఆపేసుకోవడమేనండి. ఇప్పుడు ఇందులోకి అటుకులు ఏ గిన్నెతో తీసుకున్నామో బెల్లం అయితే నేను ఆ గిన్నెకి కొంచెం వెల్తిగా వేస్తున్నానండి. స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఫుల్గా గిన్నెడు వేసేసుకోవచ్చు బెల్లము. నేనైతే కొద్దిగా తగ్గించి వేసానండి. అంతేనండి, చాలా సింపుల్. ఇప్పుడు మూత పెట్టేసుకోవడమే. వేయించిన జీడిపప్పు కూడా వేసేసాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకోవడమేనండి. బెల్లం మటుకు స్టవ్ ఆపాకనే వేసుకోవాలి. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఆగి తీస్తే బెల్లం అంతా చక్కగా వేడికి కరిగిపోయింది కదండి. చూడండి ఎంత బాగుందో, అటుకుల పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇది మా కన్నయ్యకి నేను ఎలా పెట్టానో చూడండి. ఇంట్లో అయితే నేను గుమ్మంలో ఇలా ముగ్గు వేసుకున్నాను. అలాగే కృష్ణయ్యకి ఇలా పాదాలు వేసానండి. మన ఇంట్లోకి రావడానికి ఇలా పాదాలు అయితే వేసాను కృష్ణయ్యకి. దేవుడి మందిరంలో పూజ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ పాదాల దగ్గర మళ్ళీ హాల్లో ఇలా కృష్ణయ్యని పెట్టుకున్నానండి. వెన్నపూస ఉన్న గిన్నెనేమో కృష్ణయ్యకి ముందుకు పెట్టాను, పైన కిందనేమో కొబ్బరికాయ కొట్టాను, ఇంకా అటుకులు పాయసం పెట్టాను, అటుకులు బెల్లం పెట్టాను, అలాగే అరటిపళ్ళు కూడా పెట్టానండి. అంతేనండి, చాలా సింపుల్గా కన్నయ్యకి ఇష్టమైన అటుకుల పాయసం అయితే చేశాను. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అటుకుల పాయసం ఒకసారి మీరు కూడా నేను చేసిన విధంగా చేసుకుని చూడండి, టేస్ట్ అయితే బాగుంటుంది. ఓకేనా? Thank you.